హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మేము మళ్ళీ వచ్చేసాం. సో ఏం లేదు, సో అలా బయటికి వెళ్ళాలి అనిపించింది. ఏదేమైనా మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రదేశాలు చాలా అందంగా ఉంటాయి. పచ్చగా వాటర్తో ఆ అందాన్ని రెండు కళ్ళు సరిపోవు అనమాట. నాకు అనిపిస్తుంది, ఇవన్నీ ఎలా పుట్టాయి, దేవుడు ఎలా పుట్టించాడు, ఈ కొండలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ వాటర్ ఇంత వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు మనుషులు ఎలా పుట్టారు, ఈ వస్తువులు ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు తెలివి ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి అప్పుడప్పుడు నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటాను అనమాట. సో చూడండి, అటువైపు దుర్గమ్మ గుడి, ఇటువైపు కృష్ణానది. సో అప్పుడు అది ఆ క్లైమేట్ ఉంటుంది చూడండి, పైనుంచి చూస్తుంటే దుర్గమ్మ కృష్ణమ్మ ఒకటైతే చెల్ బెజవాడ. ఆ పాట క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరో కానీ భలే క్రియేట్ చేశారు. సో అలా వెళ్తా ఉన్నా అనమాట. చూడండి ఆ కొండలు, ఆ చెట్టులు, ఆ క్లైమేట్ కూల్గా వర్షం వచ్చేలా క్లైమేట్. సో చాలా అంటే చాలా అందంగా అనిపించింది. ఇలాంటి నేచర్ని ఎంజాయ్ చేయటం కూడా మనకి రాసి పెట్టి ఉండాలన్నమాట. సో ప్రశాంతంగా అలా బైక్ మీద అలా వెళ్తుంటే అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో చాలా కూల్గా ఉందన్నమాట. సో అలానే వెళ్ళిపోయాను. అలానే సరే వర్షాకాలం ఎలాగో వచ్చేసింది కదా, సరే కొన్ని మొక్కలు తీసుకుందాం అని చెప్పేసి అక్కడ మొక్కలు తీసుకోవడానికి కొంచెం ఒక చోట ఆగామన్నమాట. సో చాలా బాగున్నాయి. నేను అందులో ఒక రెండు మొక్కలు అయితే తీసుకున్నా, అవి గులాబీ మొక్కలే తీసుకున్నాను. సో అవి తీసుకున్నా బతకవండి, ఎందుకో ఏమో, మనం ఎంత ట్రై చేసినా ఈ కుండీల్లో కదా బతకవు. సో అవి నేలలో వేస్తే మంచిగా బతుకుతాయి. అయినా సరే మన ఆనందం కాబట్టి తీసుకున్నాను. So bye bye, subscribe.